హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఈరోజు మీ ముందుకు ఒక చేపల వీడియోతో వచ్చేసాను. చూడండి, చేపలు అయితే ఈరోజు చాలా బాగా పడ్డాయి. అన్ని జిలేబీలు అంటారు వీటిని, గొరకలను కూడా అంటారు. చూడండి, గాలం ఎలా సైడ్కి తగులుకొని వచ్చిందో. అన్నీ చిన్న గుంతలోనే పట్టాం చేపలు అయితే. మొత్తం అన్నీ జిలేబీలే పడ్డాయి. దువ్వాన్లు, గొరకలు చాలా పేర్లు ఉన్నాయి వీటికి. చూడండి, ఒక్కోటి హాఫ్ కేజీ, ముక్కాలు కేజీ సైజ్ అయితే ఉన్నాయి. గాలాలు బాగా కుచ్చుకున్నాయి, ఇడిపించేకి చాలా టైం పట్టింది ఈరోజు. చూడండి ఎంత సైజు ఉన్నాయి ఒక్కోటి. అన్నీ సాయంత్రం వేళ వెళ్ళాం మనం వేటకైతే. మొత్తం అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పడ్డాయి. దాదాపు 3 to 4 kgs దాకా మనకైతే పడ్డాయి. చూడండి, ఒక్కసారిగా షార్ట్ కొట్టలకి కంపల్లోకి వెళ్ళిపోతూ ఉంది చేప అయితే. అయినా కూడా మనం లాక్కొని ఖచ్చితంగా చేపనైతే వదలకుండా మిస్ చేయకుండా తీసుకొని సంచిలోకి వేసుకున్నాము. చూడండి, ఒక్కో చేప మంచి సైజు చేపలు పడ్డాయి. పడేకేమో ఈరోజు మాత్రము. చాలా రోజుల తర్వాత మనం ఈరోజు చేపలకి వెళ్ళాము. కొంచెం వర్క్ లోడ్లో బిజీగా ఉన్నాము. ఈ రోజైనా చేపలు పట్టాలి, సాయంత్రం అయితే వేపుడు చేయించాలని చెప్పి కాన్ఫిడెన్స్గా వెళ్ళాము. వెళ్ళినందుకైతే ఈరోజు చేపలు పడ్డాయి. చూడండి, వెండి అయితే చిన్నగా ముంచింది. అది చూడండి, చిన్న చేప వచ్చింది, చెప్పుకునే సైజ్ అయితే కాదు ఇది. కానీ చాలా వరకు చేపలు అన్నీ పడ్డాయి, మంచి సైజులు అన్నీ జిలేబీలే పడ్డాయి. లాస్ట్లో ఒక రొయ్య లాంటిది పడింది. దాన్ని మన ఏరియాలో ఏమంటారో మీరు కామెంట్ చేయండి, చూపిస్తాను చూడండి. లేసింది చూడండి చేప, మళ్ళీ ఒకటి మంచి సైజు చూడండి. మళ్ళీ ఇది హాఫ్ కేజీ దాకా లేదా ముక్కాలు కేజీ దాకా ఉంటుంది. మంచి సైజు చేపలే పడ్డాయి ఈరోజు అన్ని దువాన్లు. దీన్ని విడిపించేటప్పుడు చాలా జాగ్రత్తగా విడిపించాలి, లేదా కంప దానికి ఉన్న తగిలిందంటే రక్తం వచ్చే ఛాన్స్ ఉంది మనకి. చూడండి, లేరా బెండ, అద్ది బెండ మునిగింది చూడండి, ఈజీగా తెలిసిపోతుంది. చేపలు అయితే ఒకదాని వెనుకొకటి ఒకదాని వెనుకొకటి అయితే పడ్డాయి. చూడండి, మంచి సైజులు. మళ్ళీ పోతా ఉంది బెండు, కొట్టామంతే షార్ట్, అది వదిలేసింది. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వదిలాను, అది ఈసారి మళ్ళీ లాక్ అయింది. ఖచ్చితంగా లోతు కూడా ఎక్కువ లేదు చూడండి, అంతా 2 to 3 feets ఉందంతే. ఇది చెరువు వెనక సైడు, బ్యాక్ సైడ్ కరువు గుంతలు ఉంటాయి, కరువు పనులు చేస్తారు కదా గవర్నమెంట్ జాబులు, మార్నింగ్ టైం వెళ్ళి తొగేసి వస్తారు కదా, అలా చేయడం వల్ల ఏర్పడిన గుంతలు అన్నీ ఇవి. మొత్తం చెరువు అంతా ఎండిపోతూ ఉంది, అందుకోసము చేపలన్నీ గుంతల్లో నిలిచిపోతున్నాయి. నిలిచిపోయిన చేపలను మనం ఇలా గాలాలతో పడుతున్నాము. అంటే బాగా మింగేసినట్టుంది, విడిపించేకి చాలా టైం పడుతూ ఉంది. సైజ్ అయితే బాగున్నాయి చేపలు. చూడండి, మొత్తం మనకు పండే చేపలు. ఇదే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, అదే చేప. మీసాలు ఉన్నాయి, దాన్ని మా ఏరియాలో జల్లా అని అంటారు. మీ ఏరియాలో ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, మనకు పడిన చేపలన్నీ ఒక సైజుకి వేసుకుంటున్నాము. చూడండి, సైజ్ వైజ్ వాటిని పెద్దవి చిన్నవి అన్నీ సైడ్కి పెడతా ఉన్నాము. పడిన కాట పెద్ద సైజే ఎక్కువ ఉన్నాయి చేపలు, చిన్న సైజు అయితే తక్కువ ఉన్నాయి. అయినా కూడా మీకు అందరికీ చూపించడానికి అన్నీ ఒక్కొక్కటిగా పేరుస్తున్నాను. ఇది చూడండి, ఇదే అన్నిటికంటే పెద్ద చేప. ఇలాంటివి ఇంకా 2-3 చేపలు ఉన్నాయి, మంచి సైజుగా ఉన్నాయి. చూడండి, ఒక్కోటి హాఫ్ కేజీ పైన ఉన్నాయి. హాఫ్ కేజీ చేపలు దాదాపు ఒక 4-5 చేపలు దాకా ఉన్నాయి. మొత్తం అన్ని చిన్నవి పెద్దవి కలుపుకుంటే 3 to 4 kgs దాకా ఉన్నాయి. ఈరోజు మన వేట అంటే చేపలాట బాగా జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఒక సైడ్ వడ్డేసాను. దాదాపు ఒక 15 చేపల దాకా ఉన్నాయి. చూడండి ఒక్కొక్క సైజు ఎలా ఉన్నాయో, మంచి సైజులు ఉన్నాయి. మీ ఏరియాలో చేపలు ఎక్కడన్నా దగ్గరలో బాగా పడేటట్లయితే కామెంట్ చేయండి, వద్దాము, కలిసి వేట ఆడితే చేద్దాము, పడినా కూడా కలిసి పంచుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ మాత్రం కొట్టండి. మన వీడియోలో అన్ని నోటిఫికేషన్స్ ఇమీడియట్లీ వస్తాయి. ఇదే అండి లొకేషన్ అయితే.